ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాలసర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, కాలసర్ప యోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి, అసలు చేయాలా వద్దా, ఒకవేళ నిజంగానే కాలసర్ప యోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది. అదేవిధంగా కాలసర్ప యోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి. లగ్నం గురించి చూసుకుందాం, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి, మనం ఏదో పెద్ద హోమములో యజ్ఞాలు చేయించుకోవాలని రూల్ ఏం లేదు. డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు. ఇది కలియుగము. చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా, లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా, ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది, దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి. మకర లగ్నము, మకర రాశి. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీకు లగ్నాధిపతి శని అవుతాడు, లగ్న ధనాధిపతి. ఉదాహరణకి లగ్న ధనాధిపతి అయినటువంటి శని గనక సర్పదోషంలో ఉన్నాడు, అప్పుడు మీరు ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో ధనం కోసం, లేదా కుటుంబ సభ్యులతో సరైన సఖ్యత లేకపోవడము, కుటుంబాధిపతి లగ్నాధిపతి కదా, కాబట్టి ఇటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంటే దీని విషయంలో మీరు కనుక సెట్ చేసుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. అలాగే మకర లగ్నం వారికి పూర్వజన్మ కర్మను అందించే గ్రహం చతుర్థాధిపతి, చతుర్థ భావ సంబంధించినటువంటిది కుజుడు. ఈ కుజుడు పాడవడం లేదా చతుర్థ భావాన్ని యాక్టివ్ చేసినటువంటి గ్రహం పాడైతే ఇది ఎక్కువగా ఈ కుజుడు సర్పదోషంలో ఉన్న జరిగేటువంటిది ఏమిటంటే, మీరు ఇక్కడ ప్రాపర్టీస్ మీ పేరు మీద ఉండడం, లేదా ఏదైనా ఫ్యాక్టరీ ప్రారంభించడం, ఇటువంటి వాటి మూలంగా ఇబ్బంది అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండండి. అలాగే బుధుడు ఆరు తొమ్మిది అధిపతి, ఆరు తొమ్మిది అధిపతి అయినందుకు బ్యాంక్ ద్వారా తీసుకునేటువంటి లోన్స్, అలాగే మేనమామ వరుస లేనట్లయితే గురువులతో అనవసరమైన వాగ్వివాదాలు ఇస్తూ ఉంటుంది ఈ సర్పదోషం. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయంలో కుజబుధులు కాంబినేషన్ కనుక ఉన్నట్లయితే ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడము, లేనట్లయితే విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, వినడం ద్వారా కూడా క్లియర్ అవుతుంది. ఇక సప్తమాధిపతి చంద్రుడు అంటే వివాహ కారకుడు గనక మీకు సర్పదోషంలో ఉన్నట్లయితే వివాహ సంబంధించిన విషయంలో మోసాలు జరుగుతాయి. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అష్టమాధిపతి రవి గనక పాడైతే పూర్వీకులు వంశ వంశపారపర్యంగా వచ్చేటువంటి ఆస్తి సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ పంచమాధిపతి శుభుడే కదండి శుక్రుడు, శుక్ర మహాదశ వచ్చింది అయినా ఇబ్బంది పడ పడ్డామంటూ ఉంటారు కొంతమంది. అలాంటప్పుడు ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ శుక్రుడు కనుక పాడయ్యాడు అప్పుడు సంతానం మూలంగా లేదా సంతానం లేట్ అవుతుందని, లేదా ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది పడుతున్నామని ఇటువంటివి ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ రెండు గ్రహాల ద్వారా సర్పదోషం ఏర్పడింది అంటే శుక్రుడా శుక్రుడు పాడయ్యాడా, లేదా బుధుడు కుజుడితో ఉన్నాడా, లేకపోతే బుధుడు పాపగ్రహాలతో ఉన్నాడా, రవి పాపగ్రహాలతో రాహుతో ఉన్నాడా, చంద్రుడు రాహుతో ఉన్నాడా, లేదా పాపగ్రహాలతో ఉన్నాడా, లేదా శని ఎలా ఉన్నాడు, ఇవి చూసుకొని ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన, సర్పసూక్త పారాయణము, లేదా గరుడ పురాణం శ్రవణము లేదా పఠనం చేయడము, గోసేవ చేయడము, మరియు మీ యొక్క మకర లగ్నం వారు లలితా సహస్రనామాలు రెగ్యులర్గా వినడం చేయడం ద్వారా మీరు ఈ సర్పదోషం నుంచి ఖచ్చితంగా బయటపడి ఆనందమైన జీవితాన్ని పొందవచ్చు. కాలసర్పయోగము అంటారు దీన్ని, కొంతమంది దోషము అంటుంటారు. ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు. ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు. ఇది కేవలం మైథుని జ్యోతిష్యము. ఇప్పుడు చూడండి, మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి, యుద్ధాలని, లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని, అటాక్స్ అని, లేకపోతే ప్రమాదాలు, విమాన ప్రమాదాలని, సునామీలని, ఇట్లాంటి వాటికి కాలసర్పయోగం ఉంటుంది. అందుకే చూడండి, ఇప్పుడు మనకి కుంభంలో రాహు ఉన్నాడు, సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి. అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అదొక పిశాచ యోగం ఏర్పడి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవడం జరుగుతూ ఉంటుంది. రైట్. అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాలసర్ప యోగం ఉన్నప్పుడే మేము చాలా ఇబ్బంది పడుతున్నామని అంటూ ఉంటారు. అది ఎలా అంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు, అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు, లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు, లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు. అప్పుడు మనం దేనివల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది. లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది, అంతేగా నీరు వల్ల కాదు, లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు. అర్థమైందండి? కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి. మీకు మహాదశ యోగించకపోవడం వల్ల, లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల, లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి. అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి. కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను. నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి, ప్రెసిడెంట్లకి కాలసర్ప యోగం ఉంది. మరి వాళ్ళంతా గొప్ప వాళ్ళు అయ్యారంటే మనం ఏంటని అర్థం చేసుకోవాలని. అంతదాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ల దాకా ఎందుకు, మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను. మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కొడితే కాలసర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి. దానికి సింపుల్గా ఏం లేదు, నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాలసర్ప యోగం చూడడానికి. గ్రహాలన్నీ రాహుకేతువులకు అవతల కానీ ఇవతల కానీ అన్నీ ఉంటాయి. కొంతమంది చంద్రుడు, ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాలసర్ప దోషం అంటారు. అది కాదు, అన్ని గ్రహాలు ఉన్నదా అని అంటారు. అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు. ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది, చక్కగా కాళహస్తి వెళ్ళండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, రాహుకేతువుల అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది. ఒకవేళ మీకు దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటా, రైట్. ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే, ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి. మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ, ఇది సర్పదోషం యొక్క ఇది. కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి, కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి, కొన్నిసార్లు ఏదైనా ప్రారంభ ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది. అంటే ఎక్కడికో పెళ్లి చూపులకి వెళ్తున్నారు, అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం. అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు, లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు. మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాను, బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను, అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదా అంటే, అవునండి ఎప్పుడు వివాహం అన్నా గొడవ. అంటే ఏమిటి, సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగి ఉంది. ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు ఆ వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఎప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది, ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా. ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థ భావానికి కనెక్ట్ అయింది. ఇంకొక జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అదేదో ఒక లిటిగేషను, గొడవలు, ఆగిపోవడము. అంటే ఏమిటి, మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని, కుజుడు రాహు, రవి రాహు. ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ ద్వారా, గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది, లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు. అలాగే కుజుడు బుధుడు, అలాంటప్పుడు ఏంటి, ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము, లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం. అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు, అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది. కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరంగా ఫైట్ చేయడం తప్పని కాదు. ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది, అంటే ఇది శక్తివంతంగా వీళ్ళు పనిచేయగలుగుతారు, నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ.
మంచి వాగ్దాటిస్తుంది కుజుడు బుధుడికి. కాకపోతే ఏంటి, ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి, లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే, కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు. రవి రాహు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు, కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ. శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం. అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం. దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీ శాపం అని కూడా అంటుంటారు. అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది, పాయింట్ నెంబర్ వన్. సిమ్టమ్స్ ఏమిటి? ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది, ఎక్కువగా మిస్క్యారేజెస్ అవ్వడము, సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది. ప్రతిసారి మీ మీదే చూపించాలని రూల్ లేదు. ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద, లేకపోతే మీ సిబ్లింగ్స్ వల్ల ఇబ్బంది, లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల, లేదా మీ సంతాన సంబంధించిన విషయంలో ఇందాక రవిరాహు అన్నట్టుగా, లేదా అప్పులు చేయడం వల్ల కుజబుధులు ఉన్నట్టుగా, లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల, లేదా కొన్నిసార్లు సప్తమ స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా, ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది. కొన్నిసార్లు యాన్సిస్టర్స్ ప్రాపర్టీ, కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు. మనం చాలాసార్లు చెప్పాం మేన లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది. అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది, సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చిందో ఆ గ్రహాలకు దీపారాధన చేయడము, సర్ప సూక్తము వినడము, మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు.